గుర్రాల పేర్లు అట్లా కావాలా? ఎంతమందికి కావాలి? వద్దు కదా. సో దానికోసం మనం అందరం ఇప్పుడు పని చేయాలి. మీరు ఏం పని చేయాలి? ఏం పని చేయడం అవసరం లేదు. జస్ట్ హ్యాపీగా హౌస్లో కూర్చోవాలి, ఏం గొడవ పడకూడదు, అంతే. అది కష్టమా? కష్టం ఉందా? లేదు కదా. ఇప్పుడు చూడండి, మన దగ్గర 160 కేసెస్ కట్టడం జరిగింది రీసెంట్లీ. ఈ జస్ట్ 10 డేస్లో 160 కేసెస్ ఒక డిస్ట్రిక్ట్లో 1 మంత్లో కూడా జరగదు, ఓన్లీ ఇక్కడ 10 డేస్లో జరిగింది. ఆ 160 కేసెస్లో మనం 1300 మందికి అరెస్ట్ చేయడం జరిగింది. పల్నాడులో జైల్లో స్పేస్ లేదు ఇప్పుడు. మనం అందరికీ రాజమండ్రి పంపించాలి, అట్లా అయింది ఇప్పుడు పరిస్థితి ఇక్కడ. Then ఇవి అన్ని political writing cases. Political writing cases అంటే రౌడీ షీట్ ఒక కేసులోనే ఓపెన్ చేయవచ్చు. దానిలో చాలా మంది ఒక్కొక్క కేసు వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు అందరి 1200 పర్సన్స్ది రౌడీ షీట్ ఓపెన్ అవుతుంది. ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగితే మనం ఎలక్షన్ కమిషన్కి దాని గురించి నోటీస్ కూడా పంపిస్తే దట్ వీళ్ళు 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 రీసెంట్గా ఎలక్షన్ అప్పుడు రౌడీగా అయ్యారు. ఎవరు క్లోజ్ చేస్తారా? ఎవరికి ధైర్యం ఉంటుందా దాని తర్వాత మీ రౌడీ షీట్ క్లోజ్ చేయడానికి? ఉండదు కదా. సో ఎందుకు ఇట్లా, ఎందుకు కావాలి అట్లా? మనకి ఇది ఇట్లాంటి వద్దు. మీరు అందరూ మీరు చాలా మంది ఊర్లో నుంచి వచ్చి ఉంటారు, మీరు అందరికీ చెప్పాలి. మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, బంధువులు, రిలేటివ్స్ అందరికీ, మీ నోన్ పర్సన్స్కి, మీ ఎక్కడ ఎక్కడ ఊరు నుంచి వచ్చారు అందరికీ ఇది చెప్పాలి దట్ మనకి ఇది వద్దు. మనకి ఇంత పోలీస్ అవసరం ఉందా? కావాలా మీకు మీ ఊర్లో ఇంతమంది పోలీస్ మాట్లాడడం కోసం? ఇది మంచిదా? మంచిది కాదు. పల్నాడు వాళ్ళ గురించి నేను ఏం విన్నాను? పల్నాడు వాళ్ళు చాలా సిన్సియర్ ఉంటారు, చాలా లాయల్ ఉంటారు. ఏం ఒకసారి డిసైడ్ చేస్తే అది కంప్లీట్ అయిన వరకు వదిలిపెట్టరు, అంత డెడికేటెడ్ ఉంటారు పల్నాడు వాళ్ళు. బట్ ఇప్పుడు పల్నాడు పేరు చాలా ఖరాబ్ అయింది. బట్ నాకు ఇప్పుడు కూడా హోప్ ఉంది. నేను అనుకుంటున్నాను మనం ఇప్పుడు మన ఇమేజ్ మార్చుకోవచ్చు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దృష్టికి వచ్చింది, నేషనల్ మీడియాలో ఫేమస్ అయింది. బట్ ఎలక్షన్ రోజు ఏం జరిగింది దానివల్ల. Now next 4th నాడు కౌంటింగ్ జరుగుతుంది, ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది. మన కౌంటింగ్ అప్పుడు కూడా ఇట్లా జరిగితే పర్మనెంట్గా పల్నాడు పేరు ఖరాబ్ అవుతుంది. ఇప్పుడు మనం పీస్ఫుల్గా ఇది జరిపించుకోవచ్చు, జరిపిస్తే మనం రికవర్ చేయొచ్చు, మన పేరు రికవర్ చేయొచ్చు మనం. ఓకే, అది ఒకేసారి ఏదో సమ్ ప్రాబ్లం వల్ల అట్లా జరిగింది, బట్ ఇది నార్మల్ కాదు. మళ్ళీ ఇక్కడ 4thకి, 5thకి, 6thకి మళ్ళీ ఇక్కడ ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగితే పల్నాడు పేరు ఎప్పుడు ఫర్ ఎవర్ కోసం ఇండియాలో టోటలీ ఖరాబ్ అవుతుంది. ఇది గ్యారంటీ, ఇది పర్మనెంట్. ఆల్రెడీ ఇంత ఖరాబ్ పరిస్థితి వచ్చింది. సో మీరు చాలా గట్టిగా ఉండాలి, ఎవరి మాట వినకూడదు. మీకు ఏం డ్యూటీ ఇవ్వడం జరిగింది అది చేయాలి, గట్టిగా చేయాలి. అండ్ నేను మీతో ఎప్పుడు ఉంటాను. మీరు మీ డ్యూటీ సరిగా చేస్తే మీకు ఏం అవదు. ఇది నా ప్రామిస్. నేను ఏం ఒప్పుకోను. I don't know if మీకు నా గురించి తెలుసా తెలియదా, నేను ఎట్లాంటి నాన్ సెన్స్ ఎప్పుడు ఒప్పుకోను. మీరు మీ డ్యూటీ సరిగా చేస్తే నేను రివార్డ్ చేస్తాను మీకు. బట్ మీరు మీ డ్యూటీ సరిగా చేయకపోతే నేను యాక్షన్ కూడా తీసుకుంటాను. నేను ప్రకాశంలో ఉన్నప్పుడు కూడా చాలా మందికి చాలా strict action, dismissal from services కూడా చేయడం జరిగింది. స్వయంతో పని చేస్తే.